Hi friends, power of equity Telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే ఫ్రెండ్స్, మనము నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీల గురించి ఏ విధంగా అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో యాజ్ it ఈస్గా అదే సపోర్ట్ తీసుకొని అటు నుంచి మనం రెసిస్టెన్స్ ఏదైతే అనుకున్నామో ఆ రెసిస్టెన్స్ని ఈరోజు బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే దాని గురించి మనం డీటెయిల్గా చూసుకుందాం ఇప్పుడు. కానీ అదేవిధంగా మనము లాస్ట్ వీడియోలో లాంగ్ టర్మ్ గురించి ఏ స్టాక్ అయితే గురించి మనం డిస్కషన్ చేసుకున్నామో ఆ స్టాక్ చాలా మంచి స్ట్రాంగ్గా ఉంది ఫ్రెండ్స్. అంతే మార్కెట్ కరెక్షన్ వచ్చినందుకు ఆ స్టాక్లో కూడా మనకు ఇప్పుడు కరెక్షన్ అనేది వచ్చేసింది. అంతేకాని ఈ లాంగ్ టర్మ్ స్టాక్లో మనము అక్యుములేట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. కరెక్షన్ వస్తే అది మనం ఆపర్చునిటీ అనుకోవాలి, అంతేకాని ఆ కరెక్షన్ స్టాక్లో వస్తుందని మనము భయపడి ఆ స్టాక్ని సేల్ చేసుకోవద్దు. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా మనము డిస్కషన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీక్లో వచ్చే స్టాక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే ఎథనాల్ అనేది చాలా ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మన నితిన్ గడ్కరీ చెప్పింది ఎథనాల్ డీజిల్లో కూడా మిక్స్ అవుతుంది అని ఆయన అనౌన్స్మెంట్ చేశారు ఫ్రెండ్స్. కాబట్టి అయితే ఎథనాల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఆ స్టాక్ గురించి కూడా మనము ఇప్పుడు డిస్కషన్ చేసుకోబోతున్నాము. అయితే ఈ వీక్లో అదే స్టాక్ గురించి మనం ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే అనాలిసిస్ చేసుకునే ముందు పవర్ ఆఫ్ ఈక్విటీ ఈ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు మీరు నాకు సహకారం ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము, పదండి. అయితే ఫ్రెండ్స్, ఈ ఛానల్లో ఏదైతే స్టాక్ గురించి అనాలిసిస్ నేను చేస్తూ ఉంటానో ఏ స్టాక్ గురించి మీకు రికమెండేషన్ ఇవ్వటం లేదు ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ఈ ఏదైతే నేను మీకు చెప్తూ ఉంటానో అది మీరు టిప్ అనుకోకండి ఫ్రెండ్స్, గైడెన్స్ కూడా అనుకోకండి. ఎందుకంటే టిప్ గైడెన్స్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు, నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను అంతే ఫ్రెండ్స్. కానీ ఏదో మీకు ఇన్వెస్ట్మెంట్ చేపియాలని లేకపోతే మీకు మార్కెట్ నాలెడ్జ్ మీకు ఏ విధంగా వస్తుందనేది తెలుసుకోవడానికి మాత్రం నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకునే ముందు మనం నిఫ్టీ గురించి ఒకసారి అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నిఫ్టీ చార్ట్ ఆల్రెడీ ఓపెన్ అయ్యింది. అయితే మనం ఏ విధంగా అయితే ఇక్కడ ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్ తీసుకుందో, అయితే ఎప్పుడైతే ఇక్కడ మనకు ఇంపార్టెంట్ లెవెల్ని అయితే మనం లాస్ట్ వీక్లో ఏ విధంగా అయితే మనం అనుకున్నామో ఇక్కడ సైడ్ వే జోన్ కావచ్చు అని, అయితే దీనికి బ్రేక్ చేసిన తర్వాత నిఫ్టీలో మన టార్గెట్ అనేది మనకు 24,750 వస్తుందని మనము లాస్ట్ వీడియోలో మనము అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఈరోజు 24,400ని బ్రేక్ చేసేసింది, అంటే దానిపైననే క్లోజింగ్ అనేది మనకి ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఇది సెకండ్ టార్గెట్ మనకు అవుతుంది, ఫస్ట్ టార్గెట్, సెకండ్ టార్గెట్ కాదు ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది. అదేవిధంగా ఈ లెవెల్ని టచ్ అయ్యి అటు నుంచి ఒకవేళ కరెక్షన్లో వస్తే మాత్రము ఈ రేంజ్ వరకు మార్కెట్లో ఒక కరెక్షన్ కావచ్చు ఈ రేంజ్లో అంతే. కానీ కొన్ని రోజుల వరకు మార్కెట్ ఒక సైడ్ వే జోన్లోనే, అంటే యాక్చువల్లీ ఇక్కడ లైఫ్ టైం హై ఏదైతే ఉందో ఈ లెవెల్లో అది ఎంత, ఒక్క నిమిషం, 25,078, 25,078. ఇది ఒక ఇంపార్టెంట్ లైఫ్ టైం హై ఒక రెసిస్టెన్స్ అనేది ఉంది ఫ్రెండ్స్. అయితే మనము సైకాలజీ లెవెల్ పరంగా మనం అనుకోవచ్చు దీనికి 25,100కి ఎప్పుడైతే బ్రేక్అవుట్ చేస్తుందో అప్పుడు మనకు మార్కెట్లో మళ్ళీ కొత్త హై వచ్చేలా కనిపిస్తుంది. అంతేకాని ఇప్పటి వరకు మనం ఏదైతే అనాలిసిస్ చేసుకున్నామో యాజ్ it is అదే రేంజ్లో మనకు నిఫ్టీ అనేది పనిచేసింది ఫ్రెండ్స్. అయితే మన అనాలిసిస్ చాలా సూపర్గా అయిపోయింది. అయితే ఇప్పుడు మన టార్గెట్ అనేది 24,750, ఇది ఒక ఫస్ట్ టార్గెట్ అవుతుంది ఇది నిఫ్టీలో. అయితే ఈ లెవెల్ క్రాస్ అయిన తర్వాత ఒక మనకు ఇంపార్టెంట్ ఇక్కడ ఏదైతే లైఫ్ టైం హై ఉందో 25,000, ఈ 25,000ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మనము దాని గురించి తర్వాత మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఈ విధంగా లెవెల్ అనేది ఉంది, ఒక సైడ్ వే జోన్ని ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే నిఫ్టీ అయిపోయింది ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీని ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే బ్యాంక్ నిఫ్టీని చూసినట్టుగా అయితే బ్యాంక్ నిఫ్టీ చాలా సూపర్గా అయింది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ కూడా చూడండి, ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ ఒక సైడ్ వే జోన్లోనే ఉంది ఫ్రెండ్స్. ఒక ఆ రేంజ్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇవ్వలేదు చూడండి, ఈ రేంజ్లో ఒక రేంజ్ జోన్లోనే ఉంది. ఎప్పుడైతే బ్యాంక్ నిఫ్టీ ఆల్మోస్ట్గా 50,700ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మళ్ళీ నిఫ్టీలో ఒక బ్యాంక్ నిఫ్టీలో ఒక మంచి గోల్డెన్ ఛాన్స్ మనకు వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఎప్పుడైతే ఆ బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పటి వరకు మనం వెయిట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మనము డైలీ క్యాండల్లో మనం అనాలిసిస్ చేస్తున్నాము నిఫ్టీలో, సారీ బ్యాంక్ నిఫ్టీలో డైలీ క్యాండల్లో మనం అనాలిసిస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే డైలీ క్యాండల్లో ఇక్కడ మనకు ఒక సైడ్ వే జోన్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ సైడ్ వే జోన్లో ఒక్క మనం ఇంపార్టెంట్ మనం ఎప్పుడైనా ట్రేడ్ చేసుకుంటే ఒకవేళ ట్రేడ్ దొరకకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్, కానీ మనము ఆ ట్రెండ్ని మాత్రం వదలొద్దు. అయితే ట్రెండ్ లైన్ ఒకసారి డ్రా చేసి చూపిస్తాను మీకు. ట్రెండ్ లైన్ ఏ విధంగా ఉందో అది ఒకసారి మనం డిసైడ్ చేసుకుంటే మనకు ఆ విధంగా చూడండి ఫ్రెండ్స్, ట్రెండ్ లైన్ ఈ విధంగా ఉంది. అయితే ఆల్మోస్ట్గా మనం అనుకున్న ప్రైస్ ఎంత, ఒకవేళ ఈ విధంగా టైం పాస్ చేసి ఇక్కడ ఈ రేంజ్లో ఈ గ్యాప్ అయితే ఏదంత ఉందో చూడండి ఫ్రెండ్స్, ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికి రావచ్చు. ఒకసారి ఈ గ్యాప్ ఫిల్ అయిన తర్వాత మనకు ఈ ట్రెండ్ లైన్ని డౌన్ ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ ఇచ్చేలా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ బ్రేక్అవుట్ ఇస్తుందో ఈ ట్రెండ్ లైన్ని అప్పుడు మనకు సూపర్గా ఇది ఒక ఫస్ట్ టార్గెట్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ ఇది లైఫ్ టైం హై ఉంది ఫ్రెండ్స్. దాని తర్వాత ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్గా పనిచేస్తుంది. అయితే ఈ విధంగా అయిపోయింది ఫ్రెండ్స్. అయితే మనము లాస్ట్ వీక్ గురించి ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి ఒకసారి మనం చూసుకుందాం.
అయితే మనము లాస్ట్ టైంలో అనాలిసిస్ చేసుకున్న ఆ స్టాక్ పేరు AWL, Adani Wilmar. ఈ స్టాక్ని మనము లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆ స్టాక్ని మనము ఆల్రెడీ ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసి పెట్టుకున్నామో ఆ ట్రెండ్ లైన్లు కూడా అదే విధంగా ఉన్నాయి. అయితే ఇక్కడ డైలీ క్యాండల్ ఉంది ఫ్రెండ్స్. డైలీ క్యాండల్ కాకుండా నేను వీక్లీ చేసుకుంటాను, వీక్లీ మరియు మంత్లీ. అయితే ఒకసారి మనం మంత్లీలో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఈ అడానీ విల్మార్లో మనకు ఎంత మంచి ఆపర్చునిటీ అనేది ఉందో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్ అడానీ విల్మార్లో. అయితే ఇక్కడ మనము ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో లాస్ట్ వీడియోలో మీకు కూడా ఈ స్టాక్ గురించి డీటెయిల్గా చెప్పినాను ఫ్రెండ్స్. మంత్లీ క్యాండల్లో చూసినట్టుగా ఉంటే చూడండి ఏ విధంగా అయితే ఇక్కడ మనము ట్రెండ్ లైన్ చూస్తే ఈ ట్రెండ్ లైన్ కొద్దిగా అప్పర్ సైడ్గా వెళుతుంది. చూడండి ఈ విధంగా అప్పర్ సైడ్లో క్లోజింగ్, హయ్యర్లో ఈ విధంగా చిన్న చిన్నగా స్టెప్ తీసుకున్నది అంతేకాని. అయితే ఇటు నుంచి ఈ ట్రెండ్ లైన్ కూడా బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఇంకా మంత్లీ క్యాండల్ క్లోజ్ కానికే ఇంకా సమయం ఉంది ఫ్రెండ్స్, కానీ వీక్లీ క్యాండల్లో ఇది క్లోజ్ అయిపోయింది. అయితే ఇక్కడ మనకు ఒక ప్యాటర్న్ అనేది ఏర్పడింది మంత్లీ క్యాండల్లో. మీరు చూసినట్టుగా ఉంటే దీనికి మనము ట్రయాంగిల్ ప్యాటర్న్ అంటాము. ఈ విధంగా ఈ ట్రయాంగిల్ ప్యాటర్న్ని మీరు చూసే ఉంటారు ఫ్రెండ్స్, ఈ ట్రయాంగిల్ ప్యాటర్న్ని. కాబట్టి ఇక్కడ ప్రైస్ పైనుంచి ఇక్కడ కింది కింది ఈ విధంగా వచ్చింది, కానీ ఇక్కడ ఫ్లాట్ అయిపోయింది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ మోస్ట్లీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంది ఈ పై సైడ్ బ్రేక్అవుట్ ఇవ్వడానికి. అయితే ఇటువంటి ప్యాటర్న్ని ఎప్పుడు మీరు దీనికి మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆ ప్యాటర్న్లో మాత్రం మీరు ఖచ్చితంగా కొనుగోలు చేసుకోవాలి. ఇది నా అనుభవం అనేది నేను చెప్తున్నాను మీకు. అయితే మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి. అయితే దీంట్లో మీకు మంత్లీ క్యాండల్లో కాకుండా వీక్లీ క్యాండల్లో ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. మంత్లీ క్యాండల్లో క్లోజింగ్ ఇంకా ఇవ్వలేదు, ఎందుకంటే మంత్లీ క్యాండల్ క్లోజింగ్ కానికి ఇంకా సమయం ఉంది. అయితే వీక్లీ క్యాండల్లో యాక్చువల్లీ స్టాక్ క్లోజింగ్ అనేది అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అయితే ఆల్మోస్ట్గా ఇక్కడ మనకు అడానీ విల్మార్ ఈ స్టాక్లో మంచి ఇక్కడ బ్రేక్అవుట్ అనేది వచ్చేసింది చూడండి. ఈ బ్రేక్అవుట్ వచ్చిన తర్వాత ఇటు నుంచి కొద్దిగా ఇక్కడ ఒక రిట్రేస్మెంట్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. రిట్రేస్మెంట్ అయ్యి ఈ స్టాక్ ఇటు నుంచి కిందికి వచ్చి ఈ విధంగా వచ్చి ఈ విధంగా పైకి వెళ్ళనికే ఎక్కువగా ఛాన్సెస్ ఉంది. అయితే అడానీ విల్మార్లో మనము ఎప్పుడైతే మనము ఈ రేంజ్లో బ్రేక్అవుట్ ఇచ్చినప్పుడు మనం అనుకున్నామో అది ఆల్మోస్ట్ ఆ ప్రైస్ ఎంత ఉండేది అంటే అప్పుడు ఆల్మోస్ట్గా 380 అనుకోండి. ఈ 380 ఈ రేంజ్లో మనకు అప్పుడు మనము అనాలిసిస్ చేసుకున్నాము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్టాక్లో 363 ఈ రేంజ్కి మనకు ఇప్పుడు క్లోజింగ్ అనేది లభించింది. అంటే ఆల్మోస్ట్గా కరెక్షన్ అనేది చాలా మంచి కరెక్షన్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే అడానీ విల్మార్ మాత్రం లాంగ్ టర్మ్లో చాలా సూపర్గా ఉంది. అయితే ఒక నిమిషం చార్ట్ కొద్దిగా నేరో చేస్తాను ఈ విధంగా.
అయితే చూడండి ఫ్రెండ్స్, అడాని విల్మార్లో మనము 380 నుంచి కొనుగోలు చేసుకోవచ్చు అని మనం లాస్ట్ వీడియోలో అనాలిసిస్ చేసుకున్నాము. ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనం ఆల్మోస్ట్గా 350 ఈ రేంజ్ వరకు కూడా మీరు టెక్నికల్ పరంగా కొనుగోలు చేసుకోవచ్చు. కానీ ఫండమెంటల్ పరంగా అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే డీప్ వస్తుందో అప్పుడు మీరు ఈ స్టాక్లో ఎంట్రీ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వాల్యూమ్ కూడా ఏ విధంగా పెరిగిందో చూడండి. వాల్యూమ్ కూడా సూపర్గా పెరిగింది అడాని విల్మార్లో. అయితే ఫ్రెండ్స్, ఈ స్టాక్లో మాత్రము మనకు ఫస్ట్ టార్గెట్ అనేది వస్తుంది. అంటే ఇది మన బయింగ్ ప్రైస్, ఈ బయింగ్ రేంజ్ అనుకోండి, ఇది బయింగ్ రేంజ్ అనుకోండి. ఇప్పుడు మనం డ్రా చేసింది. అయితే టార్గెట్ అనేది మనకు ఫస్ట్ టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా మనకు 500 వస్తుంది. అయితే 500 ఒకవేళ ఈ టార్గెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు సెకండ్ టార్గెట్ అనేది అడాని విల్మార్లో ఈ రేంజ్లో వస్తుంది ఫ్రెండ్స్. అది ఆల్మోస్ట్గా 650 అనుకోండి. అయితే ఆ 650ని ఒక్కసారి బ్రేక్అవుట్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్గా సెకండ్ టార్గెట్ అనేది మనకు లభిస్తుంది ఇక్కడ 800. ఈ 800 సూపర్ టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే మీరు ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో డౌన్ సైడ్ దీనికి మీరు స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. ఇది అడాని విల్మార్లు గురించి మీకు చెప్తున్నాను. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ అదే ఎథనాల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ ఉంది, షుగర్ కంపెనీ ఫ్రెండ్స్. ఇది షుగర్ ద్వారానే, షుగర్ రైస్ దీని ద్వారానే ఆల్మోస్ట్గా ఎథనాల్ తయారవుతుంది ఉంటుంది. అయితే ఆ స్టాక్ పేరు బలరాంపూర్ చీని, బలరాంపూర్ చీని వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. అయితే చార్ట్ కొద్దిగా దగ్గర చేస్తాను చూడండి. బలరాంపూర్ చీని ఈ స్టాక్ ఏ విధంగా అయితే మనకు మంచి బ్రేక్అవుట్ ఇచ్చిందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ ఉండేది. ఒక నిమిషం నేను దీనికి వైట్ చేసుకుంటాను. వైట్ చేసుకుంటే చాలా కొద్దిగా క్లియర్గా ఉంటుంది. బలరాంపూర్ చీని ఇక్కడ మనకు రెసిస్టెన్స్ అనేది ఉండేది ఫ్రెండ్స్. సారీ 518, ఎంత 518. ఈ 518 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ని మనకు బ్రేక్అవుట్ అనేది లభించింది. అయితే ఈ ట్రెండ్ లైన్ని నేను ఏ విధంగా డౌన్ ట్రెండ్ లైన్ ఏ విధంగా ఇక్కడ డ్రా చేసినానో, ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇదొక హై టాప్లో ఉన్నది, ఇది ఒక హై రెసిస్టెన్స్, దాని తర్వాత లోవర్ హై ఇక్కడ తయారైంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ లోవర్ హైని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అనేది లభించింది. అయితే ఇక్కడ ఒక ఛాన్స్ కూడా ఉండేది బై చేసుకోవడానికి. అయితే ఇప్పుడు ఇంకో ఛాన్స్ అంటే సెకండ్ ఛాన్స్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్ మనకు. ఇక్కడ ఈ ఇంపార్టెంట్ ఈ లెవెల్ని బ్రేక్అవుట్ ఇచ్చేసింది కాబట్టి ఇక్కడ కూడా మనకు ఇప్పుడు రీఎంట్రీ చేసుకోవడానికి ఆపర్చునిటీ అనేది ఉంది. అయితే మనకు ఆల్మోస్ట్గా దీంట్లో టార్గెట్ అనేది ఇటు నుంచి దగ్గర దగ్గరగా మనకు 230 టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. ఈ డీప్ ఏదైతే ఉందో బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ నుంచి మనకు ఆల్మోస్ట్గా ఇక్కడ మనకు 230 అనేది మనకు బ్రేక్అవుట్ పాయింట్ లభిస్తుంది.
డీప్ అనేది లభిస్తుంది. అయితే క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఇది, ఇక్కడ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ రెసిస్టెన్స్ ప్రైస్ ఎంత అంటే 518. అయితే దీంట్లో మనం 230 యాడ్ చేసుకుంటే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా 748 మనకు టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద టార్గెట్. బలరాంపూర్ చినీలో ఈ విధంగా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్అవుట్ ఇచ్చింది కాబట్టి. ఒకవేళ స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో ఒకసారి ఈ డౌన్ ట్రెండ్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మీరు దీంట్లోకించి ఎగ్జిట్ కావచ్చు. ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ ఎప్పుడైతే ఇచ్చేస్తుందో అప్పుడు దీంట్లోకించి మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు లాస్ బుక్ చేసుకొని. కానీ ఈ స్టాక్లో టార్గెట్ వచ్చేలా నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే దీనికి సంబంధించినది ఇంకో స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్టాక్ పేరు రేణుకా షుగర్, శ్రీ రేణుకా షుగర్. అయితే దీంట్లో కూడా ఒక డౌన్ ఫాలింగ్ బ్రిడ్జ్ ఏర్పడింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ అంటే దీనిపైన క్లోజింగ్ ఇక్కడ ఏదైతే హై ప్రైస్ని మనం రెసిస్టెన్స్ అనుకుందాం, ఎందుకంటే దీనిపైన స్టాక్ పోలేదు కాబట్టి ఇక్కడ మనకు ఇదే ఒక రెసిస్టెన్స్ లా పనిచేస్తుంది. అయితే ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ ఇంపార్టెంట్ మనం ఎందుకు తీసుకుంటున్నామంటే చూడండి, ఇక్కడ ఇది ఒక హై ఉండేది, దాని తర్వాత లోవర్ హై, ఇది ఒక లోవర్ హై, అదేవిధంగా ఇక్కడ లోవర్ హై. ఈ లోవర్ హైని ఇక్కడ మనకు ఈ పాయింట్లో మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఈ బ్రేక్అవుట్ ఇస్తుందో హై లోవర్ హై లోవర్ హైని, అయితే సెకండ్ టైం అయితే ఎప్పుడైతే ఈ లెవెల్ని మరొకసారి ప్రైస్ ఇక్కడ కిందికి వచ్చి ఈ విధంగా బ్రేక్అవుట్ ఎప్పుడైతే ఇస్తుందో అప్పుడు హైయర్ హై అవుతుంది. ఇదొక హై అవుతుంది, దాని తర్వాత ఇదొక ఇక్కడ హైయర్ హై అవుతుంది. కాబట్టి ఇక్కడ బ్రేక్అవుట్ అనేది మనకు ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత మనకు ఒక నేరో ఈ బ్రిడ్జ్ కూడా చూడండి, ఫాలింగ్ బ్రిడ్జ్ ఇక్కడ నేరోగా, ఒక్క నిమిషం తీసేస్తాను మొత్తంగా. చూడండి, ఈ ఫాలింగ్ బ్రిడ్జ్ తయారైంది కదా, ఈ ఫాలింగ్ బ్రిడ్జ్ కూడా ఏ విధంగా వచ్చిందో చూడండి ఈ విధంగా. అయితే ఇక్కడ కొద్దిగా డీప్ అనేది ఎక్కువగా ఉంది, అయితే ఈ విధంగా తక్కువ తక్కువగా అయింది చూడండి, ఏ విధంగా నేరో అవుతూ వచ్చిందో చూసుకోండి ఒకసారి ఈ విధంగా. అయితే మళ్ళీ ఇక్కడ ఈ విధంగా అయ్యి మళ్ళీ ఈ విధంగా పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇది శ్రీ రేణుకా షుగర్లో ఈ శ్రీ రేణుకా షుగర్ స్టాక్ కూడా చాలా బాగుంది. అయితే శ్రీ రేణుకా షుగర్లో ఇప్పుడు ఈ పాయింట్ ఏదైతే ఉందో ఇటు నుంచి 46 నుంచి ఒకవేళ కరెక్షన్ వచ్చినా కూడా ఈ రేంజ్లో అంటే ఈ మధ్యలో వచ్చినా కూడా మీరు ఆల్మోస్ట్గా 40 వరకు కూడా మీరు స్టాక్లో బయింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ పై సైడ్లో అంటే అప్పర్ సైడ్లో వెళ్ళినా కూడా ఆల్మోస్ట్గా 50 2 వరకు వెళ్ళినా కూడా ఈ స్టాక్లో మనకు ఎంట్రీ చేసుకునే ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ టార్గెట్ అనేది మనకు అవుతుంది ఇక్కడ మనము ఈ రేంజ్లో అంటే ఆల్మోస్ట్గా ఎంతనంటే 62 ఇది మనకు ఫస్ట్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే అదేవిధంగా ఈ ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే అప్పుడు మళ్ళీ మనకు సెకండ్ టార్గెట్ అనేది అవుతుంది. కానీ 62 ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనము 50% క్వాంటిటీ మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు నెక్స్ట్ ఒకవేళ ఈ స్టాక్ ఇటు నుంచి బ్రేక్అవుట్ ఇవ్వకున్నా కూడా అటు నుంచి కిందికి వచ్చిన స్టాప్ లాస్ హిట్ అయినా సరే మనము ఈ స్టాక్లో ప్రాఫిట్లోనే మనము ఎగ్జిట్ పోయి ఉంటాము ఆల్రెడీ. కాబట్టి ఈ స్టాక్లో మీరు ఈ విధంగా కొనుగోలు చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్లో గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, బాయ్.